తిరుమలపల్లి అనే గ్రామంలో గంగవ్వ అని ఒక ఆముంటుంది. ఆమె ఊర్లో అందరికీ తెలుసు. ఎందుకంటే ఆమె ఊర్లోని ప్రజలందరికీ సహాయం చేస్తూ ఉంటుంది. ఆమె ప్రతిరోజు కూడా ఉదయం ఇడ్లీ దోశ, సాయంత్రం బోండా బజ్జీ అమ్ముతూ ఉంటుంది. ఆమె దగ్గర తిని వెళ్లేవాళ్లే కాని ఎక్కువ డబ్బులిచ్చేవాళ్లు ఎవరూ ఉండరు. ఒకరోజు పొరుగురు నుండి శంకర్ అనే వ్యక్తి అక్కడికొస్తాడు.
అమ్మా, ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ దోశ ఇస్తావా?
కూర్చో బాబు, 2 నిమిషాలు అని అంటుంది. ఇక అతనికి దోశలు ఇడ్లీ ఇస్తుంది. అతను తిన్న తర్వాత ఎంతమ్మా అని అడుగుతాడు. 30 రూపాయలు బాబు
పర్వాలేదు, నేను రెండిడ్లీ తినేటప్పటికే నా కడుపు నిండిపోయింది. 30 రూపాయలు అంటే చాలా తక్కువే.
అంటూ డబ్బులు తీయడానికి చూస్తాడు. కాని జేబులో వెతుకుతాడు. ఎక్కడా డబ్బులు కనిపించవు.
అయ్యో, నా పర్సెక్కడో పోయింది.
మరేం పర్వాలేదు బాబు, ఈసారి ఎప్పుడైనా నువ్విటువైపు వచ్చినప్పుడివ్వు. అందుకతను సరే అని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా వారం రోజుల తర్వాత అతను డబ్బులు తీసుకుని గంగవ్వ దగ్గరకొస్తాడు. గంగవ్వకి డబ్బులిస్తాడు. గంగవ్వ డబ్బులు తీసుకుంటుంది కాని ఎవరతను అనేది మాత్రం ఆమెకి అస్సలు గుర్తుండదు.
అవ్వా, నన్ను గుర్తుపట్టావా?
లేదు బాబు, నేను నిన్ను గుర్తుపట్టలేదు. నా దగ్గరికి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కొంతమంది డబ్బులిస్తారు కానీ ఇంకొంతమంది డబ్బులివ్వకుండా మళ్ళీ ఇస్తానంటారు అని తన గురించి చెప్తుంది. అప్పుడు శంకర్,
అప్పుడు నీకు నష్టమే కదమ్మా, ఎందుకు నువ్వు అందరికీ అలా అప్పులు ఇస్తున్నావు?
నిజానికి నేను ఈ వ్యాపారం పెట్టింది ఏదో డబ్బు బాగా సంపాదించి ఏదో మేడలు కడదామన్న ఉద్దేశంతో అస్సలు కాదు బాబు. కనీసం నా వల్ల ఎవరికన్నా కడుపు నిండుతుందన్న ఉద్దేశంతో ఇలా వ్యాపారం చేస్తున్నాను అని అంటుంది.
మరి నీకు డబ్బులెలా వస్తున్నాయి అన్నీ అప్పులు పెడుతూ ఉంటే?
నా దగ్గరున్నంత వరకు నేను చేస్తాను. ఇక్కడున్న వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళ స్థితి బాగున్న రోజు నాకు వాళ్ళు తిన్నదానికంటే ఎక్కువ డబ్బులిచ్చి వెళ్తుంటారు. అందుకే నేను ఇంకా ఈ వ్యాపారం చేయగలుగుతున్నాను. ఈ మాటలు విన్న శంకర్ చాలా సంతోషపడతాడు. అవును బాబూ, ఇంతకి నువ్వెవరు? ఇక్కడికి ఎందుకొచ్చావు
నాకు ఈ ఊరు పోస్టాఫీసులో ఉద్యోగం వచ్చిందమ్మా, అందుకే ఇక్కడికి వచ్చాను.
అంటూ తన గురించి చెప్తాడు. అయితే నువ్వు ప్రతిరోజు టిఫిన్కి ఇక్కడికే రావాలి. అందుకు శంకర్ సరే అని అంటాడు. శంకర్ ప్రతిరోజు కూడా టిఫిన్ కోసం అక్కడికే వెళ్తుంటాడు. తాను తిన్నదానికంటే ఎక్కువ డబ్బులు ఇస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు శంకర్ దగ్గరికి ఒక మనీ ఆర్డర్ వస్తుంది. అది ఎవరికో కాదు, గంగవ్వకి. అతను ఆ మనీ ఆర్డర్ తీసుకుని గంగవ్వ దగ్గరికెళ్తాడు.
గంగవ్వ, నీకు సునీత అనే ఆమె మనీ ఆర్డర్ చేసింది.
ఆ మాట వినగానే గంగవ్వ చాలా సంతోషపడుతూ, ఏదైనా ఉత్తరం రాసిందా అని అడుగుతుంది.
అదేంటి గంగవ్వ, డబ్బు ఎంత పంపించిందని అడుగుతావు అనుకుంటే ఏదైనా ఉత్తరం రాసింది అని అడుగుతున్నావు. అసలు ఎవరు ఈ సునీత?
ముందు ఆ ఉత్తరంలో ఏముందో చదువు బాబూ, తర్వాత నీకు తీరికగా చెబుతాను. శంకర్ సరే అని ఉత్తరం చదవటం మొదలు పెడతాడు. అందులో ప్రియమైన గంగవ్వకు ఆనంద బాష్పాలు మరియు కన్నీటితో రాస్తున్న ఉత్తరం. నువ్వేమీ కంగారు పడొద్దులే. ఎందుకలా అన్నా అంటే చాలా రోజుల్నుంచి నీకు ఉత్తరం రాయడానికి కుదరలేదు. నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, కానీ నేను రాలేని పరిస్థితి. ఎందుకంటే నాకు ఉద్యోగం వచ్చింది. ఇదంతా నీ చలవే గంగవ్వ. ఇక నుంచి నేను నీకు నెల నెలా డబ్బులు పంపిస్తాను. నాకు వచ్చే నెల సెలవులుంటాయి. అప్పుడు నేను నీ దగ్గరకొచ్చి వారం రోజులుంటాను. నా గురించి నువ్వు ఏమీ దిగులు పడొద్దు. నా దిగులంతా నీ గురించే. ఇంకా ఏంటి సంగతులు? హోటల్ నడుపుతున్నావా? నడిపితే నీకు ఓపికున్నంతకాలమే చెయ్యి. తర్వాత నేను నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను. ఈ ఉత్తరానికి జవాబు ఇస్తావని ఆశిస్తున్నాను. ఇట్లు ప్రేమతో నీ సునీత. ఆ ఉత్తరం చదివిన తర్వాత గంగవ్వ కంట్లో నీళ్లు తిరుగుతాయి.
ఇప్పుడు చెప్పు బామ్మ, అసలు ఎవరు ఈ సునీత?
నాకు దూరపు బంధువు, మనుమరాలు వరుస అవుతుంది. వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. నా అనేవారు ఎవరూ లేరు. ఒక్క సంవత్సరం కనుక పూర్తయితే తనకి ఉద్యోగం వచ్చేది. చదువు మీద తనకి ఎంతగానో ఆశ ఉంది. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ సహాయం చేయలేదు. నేనే సంవత్సరం పాటు తనని నా దగ్గర ఉంచుకొని చదివించాను. ఉద్యోగం కోసమని పట్టణం వెళ్ళింది. ఏడాది నుంచి ఏ ఉత్తరం కూడా రాయలేదు. నేను చాలా బాధపడ్డాను, అసలు ఎక్కడ ఉందో ఏమైపోయిందో అని. కాని ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందుకు శంకర్
మా ఊర్లో అందరూ కూడా నీ గురించి చెప్పింది చాలా తక్కువ అనిపించింది. మరి నీ గొప్పతనం నేను కళ్ళారా చూస్తుంటే నువ్వు చాలా గొప్పదానివి అని నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది.
అని సునీత పంపించిన డబ్బును కూడా ఆమెకిచ్చి ఉత్తరానికి జవాబేం రాయమంటావని అడుగుతాడు. దానికి గంగవ్వ అంతా కులాసాగా ఉంది, త్వరగా ఇక్కడికి రమ్మని రాయమంటుంది. అందుకు శంకర్ సరే అని ఉత్తరం రాస్తాడు. సరిగ్గా వారం రోజుల తర్వాత సునీత ఊరికొస్తుంది. గంగవ్వ సునీతని చూడగానే చాలా సంతోషపడుతుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు సునీత వస్తున్న కారణంగా టిఫిన్ కూడా పెద్దగా ఏమీ చేయదు, ఇంట్లో వరకే చేస్తుంది. వాళ్ళిద్దరూ టిఫిన్ చేస్తున్న సమయంలో గంగవ్వ గుమ్మం వైపు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరికోసం బామ్మ అలా ఎదురు చూస్తున్నావు? శంకర్ అని ఒక అబ్బాయి రోజూ మన దగ్గరికి టిఫిన్కి వస్తూ ఉంటాడు. చాలా మంచి అబ్బాయి. ఇక్కడ పోస్టాఫీస్లో ఉద్యోగం చేస్తున్నాడు. అతని గురించి గొప్పగా చెబుతుంది. నువ్వొకరి గురించి చెప్పావంటే అతను మామూలు వ్యక్తి కాదు, తనెవరో నేను కూడా చూడాలి అంటుంది సునీత. ఇంతలోనే శంకర్ అక్కడికి వస్తాడు. శంకర్ సునీతని చూసి, శంకర్ గారు, మిమ్మల్ని మళ్ళీ కలుస్తానో లేదో అని చాలా బాధపడ్డాను, కానీ భగవంతుడు మనల్ని భలేగా కలిపాడు. మీరు ఆ రోజు నాకు 10,000 రూపాయలు సహాయం చేయకపోతే నేను ఈ రోజిక్కడ ఉండేదాన్ని కాదు.
వాళ్ళిద్దరలా మాట్లాడుకోవడం చూసి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అని అడుగుతుంది గంగవ్వ. మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా? అవును బామ్మ, నేను కోచింగ్ తీసుకునేటప్పుడు కోచింగ్ డబ్బులు నువ్వు 10,000 ఇచ్చావు కదా, ఆ 10,000 రూపాయలు ఎవరో దొంగ విధవ కొట్టేశాడు. అప్పుడు నా గురించి తెలుసుకొని ఇతనే ఆ 10,000 రూపాయలు కట్టాడు. లేదంటే నేను కోచింగ్ తీసుకునేదాన్ని కాదు, నాకు ఉద్యోగం వచ్చేది కూడా కాదు. నేను మళ్లీ తిరిగి నీ దగ్గరికే రావాల్సొచ్చేది. శంకర్ గారు చాలా మంచివాళ్లు అని సునీత అతని గురించి చెబుతుంది. అతనికి 10,000 రూపాయలు తిరిగి ఇవ్వబోతుంటే,
నాకు డబ్బులేం వద్దు, మీ బ్యాంకులో ఉద్యోగం వచ్చింది కదా, నాకు పార్టీ ఇవ్వండి.
నాకు బ్యాంకులో ఉద్యోగం వచ్చిందని మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతుంది సునీత.
మీరు గంగవ్వకి చేసిన మనీ ఆర్డర్ని అలాగే మీ ఉత్తరానికి రిప్లై రాసింది నేనే. డైరెక్ట్గా మీ ఆఫీస్ అడ్రస్సే ఇచ్చారు కదా, అందుకని చెప్పాను.
అని అన్నాడు శంకర్. సునీత శంకర్ ఇద్దరూ చాలాసేపు నవ్వుకుంటూ చాలా కబుర్లు చెప్పుకుంటారు. అది చూసి గంగవ్వ సంతోషపడుతుంది. 2 రోజుల తర్వాత గంగవ్వ, అమ్మా సునీత, శంకర్ మీద నీ అభిప్రాయం ఏంటి? దానికి సునీత, చాలా మంచివాడు బామ్మ, ఎందుకలా అడిగావ్ అంటుంది. అబ్బాయి చాలా మంచివాడు, నీకు ఈడు జోడు సరిగ్గా సరిపోతాడు. నువ్వొప్పుకుంటే ఆ అబ్బాయితో మాట్లాడి నీ పెళ్లి చేస్తాను. ఆ మాటలకి సునీత సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. గంగవ్వ సునీతని చూసి నవ్వుకుంటుంది. ఇక అప్పుడే శంకర్ కూడా వస్తాడు. శంకర్కి కూడా అదే విషయం చెబుతుంది గంగవ్వ. శంకర్కి నా అన్న వాళ్ళు ఎవరూ లేరని, మీరే మాకు పెళ్లి పెద్ద కావాలని అడగటంతో గంగవ్వ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా జరిగిపోతుంది. ఇక సునీత పెళ్లి తర్వాత తన ఉద్యోగాన్ని ఊరికి దగ్గర్లో మార్పించుకుంటుంది. వాళ్ళిద్దరూ గంగవ్వని చూసుకుంటూ ఆమెతోనే ఉంటారు. గంగవ్వ చేసిన పని మంచిదా కాదా మీరు కామెంట్ చేయండి. అలాగే గంగవ్వపై మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండే.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.